శివుడి ఉగ్ర రూపమే భైరవుడు. హిందూ ధర్మంలో భైరవారాధనకు విశిష్ట స్థానం ఉంది. శత్రుభయాలు తొలగాలన్నా, సంపద కలగాలన్నా భైరవుడిని పూజించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. కాలభైరవుడి జన్మదినాన్ని కాలభైరవ అష్టమిగా జరుపుకుంటారు. ఈసారి డిసెంబర్ 8న కాలభైరవ అష్టమి. అయితే bhanu saptami రోజే కాలభైరవాష్టమి రావటం మరింత విశిష్టం అంటున్నారు పండితులు. బ్రహ్మ విష్ణువుల్లో ఎవరు గొప్ప అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఎవరికి వారు తామే గొప్పని వాదులాడుకుంటారు. చివరకు శివుడి దగ్గరకు వెళ్లి తమలో ఎవరు గొప్పో తేల్చారని కోరుతారు. దాంతో శివుడు లింగ రూపంలో ఉద్భవిస్తాడు. తన ఆది అంతాలను ముందుగా ఎవరు కనుగొంటారో వారే గొప్ప అని చెబుతాడు. ఆద్యాంతాలు కనిపించినంతగా పైకి కిందికి వ్యాపిస్తాడు. దాంతో విష్ణువు వరాహ రూపంలో పాతాళానికి, బ్రహ్మ హంస రూపంలో ఊర్ధ్వలోకాలకు పయనమవుతారు. అయితే బ్రహ్మ విష్ణువులు ఎంతకు లింగానికి ఆదిమూలాలు కనుక్కోలేకపోతారు. చివరకు విష్ణువు తాను ఓడిపోయానని అంగీకరిస్తాడు. అయితే బ్రహ్మ అబద్ధమాడతాడు. తాను శివుడి ఆంత్యభాగాన్ని చూశానంటూ చెబుతాడు. మొగలి పువ్వు ఆవులతో దొంగ సాక్ష్యాలు చెప్పిస్తాడు. దాంతో ఆగ్రహించిన శివుడు ఆయన్ను శిక్షించడానికి కాలభైరవుడి రూపాన్ని ధరించాడు. బ్రహ్మ 5 తలల్లో ఒకదానిని తన వేలుగోరుతో కత్తిరిస్తాడు. అయితే బ్రహ్మ తల నరకటంతో భైరవుడికి బ్రహ్మ మహాపాతకం చుట్టుకుంటుంది. బ్రహ్మదేవుడి కపాలాన్ని చేతిలో పట్టుకుని అనేక ప్రాంతాలను దర్శించమని, ఎక్కడైతే ఆ కపాలం పడుతుందో అప్పుడు పాప ప్రక్షాళన అవుతుందని పరమశివుడు చెప్తాడు. చివరకు ఆ కపాలం కాశీనగరంలో పడటం వల్ల ఆ నగరాన్ని బ్రహ్మ కపాలం అని కూడా పిలుస్తారు. కాలభైరవుడిని ఆరాధిస్తే సకల సంపదలు కలుగుతాయి, శత్రుభయాలు తొలగిపోతాయి, భూత ప్రేత పిశాచ పీడలు నశిస్తాయి. భైరవుడి ఆరాధనకు అత్యంత ఉత్తమమైన రోజు ఆదివారం. ఇక భైరవాష్టమి నాడు ఆయన్ను పూజిస్తే శీఘ్రమే సంతుష్టుడవుతాడు. ఈసారి భైరవాష్టమి ఆదివారం నాడు రావటం ఒక విశేషమైతే, bhanu saptami, భైరవాష్టమి ఒకే రోజు రావటం మరో విశేషం. డిసెంబర్ 8న సూర్యోదయ సమయానికి సప్తమి తిథి ఉండటం భాను సప్తమిగాను, ప్రదోష సమయానికి అష్టమి తిథి ఉండటంతో భైరవాష్టమిని జరుపుకోవాలని పండితులు అంటున్నారు. కాలభైరవుడితో పాటు సూర్యుడిని ఆ రోజు ఆరాధించటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు. సూర్యోదయం సమయంలో సూర్యాష్టకం చదువుకోవాలి. ఆదిత్య హృదయం లాంటివి పారాయణ చేయాలి. ఇక భైరవుడిని షోడశోపచారాలతో పూజించాలి. కనీసం భైరవాష్టకాన్ని చదువుకోవాలి. కుక్క భైరవుడి వాహనం. దాంతో ఆ రోజు కుక్కలకు ఆహారం అందించాలి. ఇంత పవిత్రమైన రోజున కొన్ని నియమాలు తప్పక పాటించాలి. మద్యం, మాంసం ముట్టుకోకూడదు. వీలైతే ఆ రోజు ఉపవాసం ఉండాలి. వెంట్రుకలు కత్తిరించుకోవటం, తలకు నూనె రాసుకోవటం లాంటివి అస్సలు చేయకూడదు. ఇలా చేయటం వల్ల భైరవుడి కృప ఉంటుందని నమ్మకం.